Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను సేమ్యా ఉప్మా. పొడి పొడిగా ఎలా రావాలో నేను చూపిస్తున్న కొలతలలో కొలతలతో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేద్దాము. ఆయిల్ కొన్ని ఆవాలు వేద్దాము. ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసి వేయిద్దాం ఫ్రెండ్స్. వేయించిన తర్వాత ఒక ఫైవ్ పచ్చిమిర్చి చీలికలు వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి వేయిద్దాం ఫ్రెండ్స్. దాంట్లోకి నేను మ్యాగీ మసాలా పౌడర్ వేస్తున్నాను. పిల్లలకైతే మ్యాగీ మసాలా పౌడర్ వేయండి, పెద్దవాళ్ళకైతే అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది పౌడర్ వేయకున్నా కూడా. వేస్తే పిల్లలు ఇష్టపడి తింటారు. అలాగా ఇది ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు నేను ఒక కప్పు సేమ్యాకి ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకుంటున్నానండి. అది ఒక కప్, ఆ కప్పుతో నేను నేను ఒక కప్పు సేమ్యా ఒకటిన్నర కప్పు వాటర్ వేస్తున్నాను. కొద్దిగా సరిపడ సాల్ట్ వేయండి. అలాగా బాగా వేసిన తర్వా వేసిన తర్వాత బాగా మరగనిద్దాం వాటర్ని. మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లోనే మరగనివ్వండి వాటర్. అలాగా మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు మనము సేమ్యా వేద్దామండి. ఒక కప్పు సేమ్యా వేసి ఇప్పుడు అలా కల తిప్పి తిప్పాం కదా, అలాగా నేను చూపిస్తున్న విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. ఎందుకంటే చిన్నగా ఉడికిందంటే పొడి పొడిగా వస్తుంది సేమ్యా. అదిగో నేను చూపిస్తున్న విధంగా ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my.